నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి ప్రతి పోలింగ్ బూత్లోనూ మనకు అరవై పర్సెంట్ రావాలని చెప్పేసి నిన్న తమ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. తెచ్చుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి కొన్ని టెక్నిక్స్ కూడా చెప్పారు. కట్ చేస్తే ఇప్పుడు తాజాగా మనం మాట్లాడుకునే ముందే బ్రేకింగ్ న్యూస్, Magunta Sreenivasulu Reddy రాజీనామా అని చెప్పేసి వచ్చేసింది. ఈయన ఆరో వాడు ఏడో వాడు ఎంపీలో అయితే ప్రతిరోజు మనకి కనీసం ఒకళ్ళని ఒక నేత ఇద్దరు నేతలు ఖచ్చితంగా రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మరి ఎట్లా ఒక పక్క అరవై పర్సెంట్ తెచ్చుకోవాలంటున్నారు, ఇంకో పక్క రోజుకొక నేత, రోజుకిద్దరు, రోజుకు ముగ్గురు అన్నట్టుగా రాజీనామా చేసి మొత్తం అసలు ఖాళీ చేసి వెళ్ళిపోతుంటే ఎట్లా సాధ్యం?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటి అంటే, ఈ నాయకులు అది ఏ స్థాయి నాయకులైనా సరే, గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీ వరకు వీళ్ళందరూ నిమిత్త మాత్రులు. వాళ్ళకి ప్రజల్లో ప్రజాదరణ ఉండదు. నేను పార్టీ అధ్యక్షుణ్ణి, నాకున్న ఆకర్షణ వల్ల నేను తయారు చేస్తే నాయకులైన వాళ్ళు వీళ్ళందరూ, నేను అవకాశాలు ఇస్తే నాయకులుగా చలామణవుతున్న వాళ్ళు వీళ్ళందరూ. కాబట్టి ప్రజలు నన్ను చూసి ఓట్లేస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మిస్ అవుతున్న అంశం ఏంటి అంటే, ఈ నాయకులు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ముందు రాజకీయాల్లో ఉన్నారు, రేపు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రాజకీయాల్లో ఉంటారు. చాలా సందర్భాల్లో చట్టసభలకు ఎన్నికైన నాయకులు, సుదీర్ఘ నేపథ్యం అనుభవం ఉన్న నాయకులు, కానీ వాళ్ళందరినీ కూడా ఒక నిమిత్త మాత్రలుగా పరిగణిస్తున్నాడు ఆయన. ఇవాళ వాళ్ళ అభిప్రాయాలకు విలువ ఇవ్వట్లేదు, ప్రభుత్వం పట్ల ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతని వ్యతిరేకతకు వాళ్ళని బాధ్యులుగా చిత్రీకరిస్తున్నారు, బాధ్యులుగా చేసి వాళ్ళకి టికెట్లు నిరాకరిస్తున్నారు. కనీసం ఎదురై నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం కూడా చెయ్యనంతటి ఆగ్రహం వాళ్ళ మీద వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీ పార్టీ పార్లమెంటు సభ్యులు, మీ పార్టీ శాసనసభ్యులు మీ ఇంటి వాకిట్లోకి వచ్చి అపాయింట్మెంట్ మహాప్రభు అంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఎవరెవరితో కలవాలి? సజ్జల రామకృష్ణారెడ్డితో కలవాలి, లేదంటే ఐఏఎస్ ధనుంజయ రెడ్డితో కలవాలి. ముఖ్యమంత్రి పార్టీ అధినేత తన పార్టీ శాసనసభ్యులకి యాక్సెస్ ఉండదు. కాపు రామచంద్రారెడ్డిని చూసాం కదా, నీ ఇంటికో నమస్కారం మహాప్రభు అని ఇట్లా దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి మరి అది ఆర్కిస్ట్రేటెడ్ డ్రామానో ఏమో తెలియదు కానీ అతను పెట్ చేసిన విమర్శలు, పెట్టిన ప్రెస్ మీట్లు మళ్ళీ తిరిగి తిరిగి వచ్చిన బంతిలాగా మళ్ళీ రెండు నెలల్లో పార్టీలోకి అయితే వచ్చాడు. కానీ అతను చేసిన విమర్శలు, లేవనెత్తిన అంశాలు ప్రజల్లో చర్చనీయాంశంగా మారినాయి కదా.
ఇంకా అలాగే ఉన్నాయి కదా.
ఏదేమైనా సరే బూత్కి అరవై శాతం ఓట్లు రావాలంటున్నాడు ఆయన. దానికి ఆయన ఎంచుకుంటున్న మార్గం ఏంటి అంటే, వాలంటీర్లని ముందు పెట్టుకోండి, గృహసారథులు, సచివాలయ కన్వీనర్లు, మీరు ప్రతి ఇంటిని టచ్ చేయండి. దాదాపుగా పది లక్షల మంది వాళ్ళ ఎనభై సంవత్సరాలు పైబడిన కురువృద్ధులు, దివ్యాంగులు ఉన్నారు. వాళ్ళు ఇంటి దగ్గర నుంచే ఓటు వేసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి వాళ్ళకి మనం సంక్షేమ పథకాలు అందిస్తున్నాం కాబట్టి వాళ్ళని లక్ష్యంగా చేసుకోండి. వాళ్ళ ఓట్లు మొత్తం మనకి పోలరైజ్ పోలరైజ్ అయ్యే విధంగా ప్రయత్నం చేయండి. వాళ్ళ చేత అప్లికేషన్లు మీరే పెట్టించండి. అంటే ఇక్కడ వాలంటీర్లు ప్రభుత్వ వాలంటీర్లుగా పరిగణలోకి రావట్లా, వైసీపీ పార్టీ వాలంటీర్లుగా మారిపోయారు. మార్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఈ విషయంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీయే కానీ, కూటమి కానీ, లేదు మిగిలిన రాజకీయ పక్షాలు కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గర తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. వాలంటీర్లు ప్రజలు కట్టిన పన్ను నుంచి జీతం తీసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళకంతగా వైసీపీ పార్టీకి సేవ చేయాలనే ఆలోచన వాళ్ళకున్నా, వాళ్ళని సేవకులుగా వాడుకోవాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నా వైసీపీ పార్టీ వాళ్ళకి పే చేయాలి. వాళ్ళు అవ్వ కావాలి బొవ్వ కావాలంటే కుదరదు. ప్రభుత్వం నుంచి జీతం రావాలి, వైసీపీ పార్టీకి సేవ చేయాలి అని అంటే ఖచ్చితంగా ఎన్నికల లాంటి కీలక సందర్భంలో వాళ్ళని అధికారిక విధుల్లో కొనసాగించి సంక్షేమ పథకాల పంపిణీ పేరిట వాళ్ళు ఇళ్ళకెళ్ళి మీరు ఇళ్ళకెళ్ళి ప్రభావితం చేయండి అని పార్టీ నాయకుడే చెప్తున్నప్పుడు, ముఖ్యమంత్రే చెప్తా ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఆచరించి తీరుతారు. దాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. ఏ విధంగా కట్టడి చేయాలి? ఒకసారి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల పంపిణీ పేరిట కూడా వాళ్ళు ఏ ఇంటికి అడుగు పెట్టడానికి వీల్లేదు. అతని ఇల్లు తప్పించి ఏ ఇంటికైనా అతను వెళ్ళాడు అని అంటే ఇమ్మీడియట్గా వాళ్ళని ప్రాసిక్యూట్ చేస్తాం, వాళ్ళని ఆ ఉద్యోగాల నుంచి తీసేస్తామని చెప్పని ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక కఠినమైన వార్నింగ్ వస్తే తప్పితే ఇది ఆగదు. ఇదే విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వంలో ఒక బరితెగింపు వచ్చేసింది. మేము ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది, మమ్మల్ని ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు, మమ్మల్ని అడ్డుకునే వాళ్ళు లేరు, మేము ఏ దుర్వినియోగానికైనా పాల్పడగలిగే అధికారం మాకు ప్రజలే ఇచ్చారు. ఇవాళ మేము పాలకులుగా ఉన్నాం కాబట్టి ఎన్ని విధాల వ్యవస్థను దుర్వినియోగపరచాలో అన్ని విధాల దుర్వినియోగపరిచే హక్కు స్వేచ్ఛ మాకుందని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఇటువంటి సందర్భంలో నూటికి నూరు పాళ్ళు దాన్ని నియంత్రించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది. ఇంకా మీరు ప్రస్తావించినట్టుగానే వైసీపీ పార్టీలో ఎందుకు ఇంతమంది పార్లమెంటు సభ్యులు బయటకు వెళ్ళిపోతున్నారు? ఇవాళ ఐదుగురు లోక్సభ సభ్యులు రఘురామకృష్ణరాజు గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, బాలశౌరి గారు, డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, లావు కృష్ణదేవరాయలు గారు. వీళ్ళు ఐదుగురు అంటే లోక్సభ సభ్యులు, వాళ్ళ టెన్యూర్ కూడా పూర్తిగా వచ్చింది. ఇప్పుడు వైసీపీ పార్టీకి వాళ్ళ పదవులకు రాజీనామా చేసినా వచ్చే వ్యత్యాసం ఏం లేదు. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుడు. ఆయన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీ గెలిపోవటంతో సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వంలో పార్టీ గెలిపోవటంతో కూడా సంబంధం లేదు. ఆయన రాజ్యసభ సభ్యత్వం యథావిధిగా కొనసాగుతూ ఉంటుంది, దానికి ఇంకా టెన్యూర్ ఉంది. అయినా సరే ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చాడు, నాకు ఈ పదవి అవసరం లేదు అని చెప్పని. ఆత్మగౌరవం దెబ్బతిన్న దగ్గర, ఆత్మాభిమానం పరీక్షగా పెట్టబడ్డ దగ్గర ఊడిగం చేస్తా ఆ పార్టీలో కొనకా కొనసాగాల్సిన అవసరం లేదు, ఆత్మహత్యం చేసుకుని బతకాల్సిన అవసరం లేదు అని చెప్పని, మీ రాజ్యసభ సభ్యత్వం మాకు అవసరం లేదు, మీ ఎంపీ అభ్యర్థిత్వం మాకు అవసరం లేదు అని చెప్పని ఆ రాజీనామా పత్రాన్ని మొహాన్ని కొట్టి బయటకు వచ్చేసాడు ఆయన. ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా సృష్టించుకున్న సంక్షోభం. ఎంతటి స్థాయి నాయకులైనా సరే వీళ్ళందరూ కలిపి నాయకుడిగా ఆయన్ని బలపరిచి ఆయనకు ఆ స్థాయి కల్పించారు. వీళ్ళందరూ అండదండలతోటి, వీళ్ళందరూ వనరులతోటి, ఆయా ప్రాంతాల్లో వాళ్ళు చేసిన కృషితోటి ఆయనకు ఆ స్థాయి దక్కింది. అది మర్చిపోయారు ఆయన. ప్రజల్లో ఆయన ఒక నాయకుడిగా ఎమర్జ్ అయ్యాడు అని అంటే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎంపీ ఆయన, ముప్పై ఏడు సంవత్సరాల వయసు. ఆ వయసులో ఆయనకి ఆ స్థాయి గౌరవం మర్యాద దక్కినాయి అని అంటే ఆయన్ని నాయకుడిగా అంగీకరించిన శ్రేణులది ఘనత. వీళ్ళందరి అనుభవం, వీళ్ళందరికీ ఉన్న పరిజ్ఞానాన్ని ఆయనకి వినియోగించి ఆయనకు ఆ స్థాయి కల్పించారు. ఆయన సమిష్టి తత్వంతో దక్కింది ఇది. ఈ స్థాయి, ఈ హోదా ఇంతమంది శ్రమ, ఇంతమంది కంట్రిబ్యూషన్తో నాకు దక్కిందనే అంశాన్ని విస్మరించేశాడు. నేను వీళ్ళందరికీ అవకాశాలు కల్పించా అనుకుంటున్నాడు ఆయన. ప్రజలు ఓట్లేస్తే నాకు ఇది దక్కింది అన్న అంశాన్ని మర్చిపోయాడు ఆయన. ఆయన ఏ ఫీలింగ్లో ఉన్నాడు అని అంటే, రాజ్యం వీరభోజ్యం అన్నట్టుగా, ఏదో వెనకటి రోజుల్లో రాజులు యుద్ధాలు చేసి గెలుచుకున్నట్టుగా, నేను మిగిలిన రాజకీయ పక్షాల మొత్తాన్ని శత్రు సంహారం చేసి నేను ఇది దక్కించుకున్నా, నా భుజకీర్తులు చూడండి, నా ఖ్యాతి చూడండి, నా ఆకర్షణ చూడండి అనుకుంటున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆకర్షణ చూపించే మీరు చూపి మీ పట్ల ఆకర్షితులు అయ్యే ప్రజలు మీకు ఓట్లేశారు రెండు వేల పంతొమ్మిదిలో. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు, ఐదు సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉన్నారు. ఏం వాగ్దానాలు చేస్తే మీకు ఆ ప్రజలు అధికారం కట్టబెట్టారు? ఆనాటి ప్రభుత్వం మీద ఏం ఆరోపణ చేస్తే వాటిని విశ్వసించి ప్రజలు మీకు అధికారం కట్టబెట్టారు? వాటిని ఎంతవరకు నిగ్గుదేల్చగలిగారు? మీరు చేసిన వాగ్దానాన్ని ఎంతవరకు నెరవేర్చారు? ప్రజల జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపించారు? వాళ్ళ జీవనం మెరుగుపడిందా, తరుగైందా? వాళ్ళ బిడ్డలకు మెరుగైన ఉపాధి దక్కిందా లేదా? శాంతి భద్రతలు సక్రమంగా కాపాడబడుతున్నాయా లేదా? వాళ్ళ ఆస్తులకి సరైన రక్షణ ఉంటుందా లేదా? ప్రకృతి వనరుల లూటీ జరుగుతుందా, కాపాడబడుతున్నాయా? ఇవన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకుంటారు. ముఖ్యంగా పెరుగుతున్న ధరలు, తరుగుతున్న సి సివిక్ కమ్యూనిటీస్, ఇవాళ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత అధ్వానంగా తయారైంది.
కానీ కానీ ఇక్కడ మనం విమర్శలు కాసేపు పక్కన పెట్టినట్టయితే జగన్మోహన్ రెడ్డి ఆయన కొన్ని అంశాలు మనం మార్చాల్సిన వాళ్ళందరినీ మార్చేసాం, ఇంకా మార్పులు చేర్పులు ఏమీ లేవు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ మొత్తం లిస్టు మీద మా మహా అయితే ఏడు లిస్టులు ఎనిమిది లిస్టులు వస్తే అందుట్లో ఒక అరవై మందిని మాత్రమే లేదా డెబ్బై మంది లోపులోనే ఆయన మార్చినట్లుగా అయితే చాలా ఆ స్థానాలకు ప్రకటించినట్టుగా తెలుస్తుంది. ఇంకా లిస్టు పెద్దదే ఉంది, డెబ్బై సీట్లు అరవై అంటే మనకి ఇంకా దాదాపుగా వంద వంద స్థానాలు మనకి కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించి ఏ లిస్టులు ఎంతవరకు రిలీజ్ కాలేదు, ఎందుకో పెండింగ్ పెట్టారు. అంటే ఏంటి, మరొక లిస్ట్ వస్తే ఇంకా పెద్ద గందరగోళం వస్తుంది, ఒక పది మంది వెళ్ళిపోతారన్న భయంతో ఆపుతున్నారా, లేదంటే ఎన్నికలు కూడా వచ్చేంత వరకు వీళ్ళని కట్టడి చేయాలని చూస్తున్నారా, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు అతిశయం దెబ్బతింది. ఆయన ఏంటంటే, నేను సర్వం సహా, నేను ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి వీళ్ళందరూ నిమిత్త మాత్రులుగా కట్టుబడి ఉంటారు అని చెప్పని ఒక ఊహాలోకంలో ఉన్నాడు ఆయన. అటువంటి సందర్భంలో ఆయన ఇందాక మీరు చెప్పినట్టుగానే ఏడు లిస్టుల ద్వారా కొంత అంటే పార్టీలో అంతర్గతంగా అభ్యర్థిత్వాల మార్పు చేర్పులకి పూనుకున్నారు. కొంతమందిని నియోజకవర్గాలు మార్చారు, కొంతమందిని ఎమ్మెల్యేలను ఎంపీలుగా ప్రతిపాదించారు, కొంతమంది ఎంపీలను ఎమ్మెల్యేలుగా ప్రతిపాదించారు, చాలామందికి అభ్యర్థిత్వాలు నిరాకరించారు. చాలామంది పట్ల మీకు సర్వేల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి అక్కడ వేరే వాళ్ళని ప్రతిపాదిస్తున్నామని చెప్పారు. ఇటువంటి సందర్భంలోనే మనం గమనించాం, ఆయన మొదలుపెట్టిన ఈ కసరత్తులో మొట్టమొదట బలిపశువులుగా దళితుల్ని, బీసీలని ఎంచుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ ప్రాంతం నుంచి కోస్తా ప్రాంతం వరకు కూడా దళిత శాసనసభ్యులు జొన్నలగడ్డ పద్ పద్మావతి గారు, ఆదిమూలం గారు, ఎంఎస్ బాబు గారు, తర్వాత రక్షణ నిధి గారు, ఆర్థర్ గారు, ఎలిజా గారు, ఇట్లాంటి దళిత శాసనసభ్యులందరూ వైసీపీ పార్టీలో దళితులు సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా పరిగణించబడుతున్నారు, మా నియోజకవర్గాల్లో రెడ్ల ఆధిపత్యం ఎక్కువైపోయింది, వాళ్ళు వనరుల లూటీకి పాల్పడుతూ ఉన్నారు, వాళ్ళు చేసే తప్పులకి మమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు, వాళ్ళ ఆదేశాలు పాటించి మేము ఇవాళ తప్పుడు వాళ్ళం అవుతున్నాం, వ్యతిరేకతకు మమ్మల్ని బాధ్యులుగా చేస్తున్నారు అని వాళ్ళు బాహాటంగా మీడియాలోకి వచ్చి మాట్లాడుతున్నారు. బా వైసీపీ పార్టీలో సామాజిక న్యాయం అనేది నేతి బెరకాయలు నెయ్యి చందంగా తయారైంది అని చెప్పని పార్థసారథి గారు లాంటి అనుభవజ్ఞుడైన నాయకుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఇవి సృష్టించిన సంక్షోభ నేపథ్యంలో ఎంపీలు బయటకు వెళ్ళిపోవటం, ఎమ్మెల్యేలు బయటకు వెళ్ళిపోవటం, ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కొంత తత్వం బోధపడింది. నేను ఏకపక్ష నిర్ణయాలు చేస్తే చెల్లుబాటు కావు అని చెప్పని కొంత రియలైజ్ అయిన తర్వాత ఇప్పుడు ఆ ముందు ప్రదర్శించిన దూకుడు కొంత సమయంలోకి వచ్చారు ఆయన. ఎనభై రెండు మందిని మారుస్తానని చెప్పారు ఆయన. ఆయన తీసుకుంటున్న నిర్ణయాల పర్యవసానం చాలామంది నియోజకవర్గాల్లో చాలామంది ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత పెరిగింది. వాస్తవం, ప్రభుత్వం పట్ల పెరిగింది వ్యతిరేకత. ఈయనేం చేస్తున్నాడు, ప్రభుత్వం పట్ల పెరిగిన వ్యతిరేకతకి వాళ్ళని బలిపశులుగా చేస్తున్నాడు. ఇక్కడ ఆ ఫ్రిక్షన్ బిగిన్ అయింది.
దాన్ని టాలరేట్ చేయడానికి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు పణంగా పెట్టి వాళ్ళ నియోజకవర్గ ప్రజల ముందు వాళ్ళని డిఫాల్టర్గా చిత్రీకరిస్తే వాళ్ళు ఎందుకు టాలరేట్ చేస్తారు? ఏ నిర్ణయాధికారం వాళ్ళ చేతిలో ఉంది? ఏ మెకానిజం వాళ్ళ చేతిలో ఉంది? ఏ రిసోర్సెస్ వాళ్ళ చేతిలో ఉన్నాయి? అన్నీ సెంట్రలైజ్డ్గా మీ చేతిలో పెట్టుకొని ఇవాళ వాళ్ళని బాధ్యులుగా వాళ్ళని బలిపశులుగా చేసే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు సహించలేరు. కాబట్టే ఇవాళ పార్టీ నుంచి నిష్క్రమణలు ఈ స్థాయిలో ఉన్నాయి. ఈ సందర్భంలో తెలుగుదేశం పార్టీలో కూడా కొంత ఉంది ఈ ఒరవడి.
ఉమ్. ఉమ్.
తెలుగుదేశం పార్టీలో కూడా జనసేనతోటి అలయన్స్ మూలాన కొన్ని కొన్ని నియోజకవర్గాల అభ్యర్థిత్వాలు దక్కని కొంతమంది శాసనసభ్యులు బయటకు వెళ్ళిపోవటం, శాసనసభ్యులు కాదు కొంతమంది నియోజకవర్గ ఇన్ఛార్జీలు పక్క పార్టీతో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా అర్థమవుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
కానీ అక్కడ ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఈరోజు విన్నాం, నిన్న మండలి బుద్ధప్రసాద్ గారు ఏదో మీటింగ్ పెట్టారు అని చెప్పని, ఆ మీటింగ్లో వైసీపీ నుంచి ఇట్లా ప్రతిపాదన వచ్చింది అని చెప్పని ఆయన శ్రేణులతో చర్చిస్తే మేము సిద్ధంగా లేము, మేము తెలుగుదేశంలో కొనసాగుతామని చెప్పని శ్రేణులు ఆయనతో చెప్పినట్టుగా వార్తలు వచ్చినాయి మనకి.
ఉమ్. ఉమ్. అవును.
అంటే ప్రజల్లో ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చేస్తున్నారు ఇప్పటికే, ప్రభుత్వం మారబోతుంది, కూటమి నెగ్గబోతుంది అని చెప్పని ఒక బలమైన సంకేతం ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
అవును. ఉమ్.
కాబట్టే వైసీపీ పార్టీలో ఒక అన్రెస్ట్ బిగినైంది, కూటమిలో శ్రేణుల వైపు నుంచి నాయకుల మీద ఒత్తిడి బిగినైంది. నాయకులారా తప్పనడిగేయద్దు, అవకాశం పోగొట్టుకోవద్దు, భవిష్యత్తు మనదే అని చెప్పని ఈ శ్రేణులు చెప్తా ఉన్నాయి. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు అతిశయం ఎట్లున్నా సరే ఇక్కడ భవిష్యత్తు లేదు అని చెప్పని రియలైజేషన్ బిగినైంది. ఇది వాస్తవ పరిస్థితి.